హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బియ్యపిండితో చిన్న చెక్కల్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా నేను ఇక్కడ 2 కప్పుల బియ్యపిండిని తీసుకుంటున్నాను. నేను పొడి బియ్యపిండిని తీసుకుంటున్నాను ఈ చెక్కల కోసమని. ఇప్పుడు ఒక గ్లాస్ అన్ని పెసరపప్పు తీసుకుంటున్నాను. చాయ పెసరపప్పుని ఒక పావు గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకొని చేసుకుంటున్నాను నేను ఈ చెక్కల్ని. ఒక 15 పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే 4 ఇంచుల అల్లాన్ని, 4 వెల్లుల్లిపాయలని వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు మన బియ్యపిండిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ అంతా జీలకర్రని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకుంటున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకుని ఇలా తుంచి వేసుకుంటున్నాను. అలాగే 100 గ్రాములంతా వెన్నను వేసుకుంటున్నాను. వెన్న వేసుకోవటం వల్ల చెక్కలు బాగా క్రిస్పీగా వస్తాయి. అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చటి నీళ్ళను వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఫస్ట్ ఇలా కొంచెం స్పూన్తో కలుపుకొని ఆ తరువాత కాస్త చల్లారిన తర్వాత ఇలాగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని పిండినంతా ఇలా బాగా కలుపుకోవాలి. చెక్కల పిండిని ఎప్పుడైనా కానీ గట్టిగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పిండిని అంతటిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దవిగా చేసుకుంటే బాగోవు ఈ చెక్కల కోసం. అందుకని నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నవి చేసుకున్నాను. ఇలా చిన్న చిన్నవి చేసుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని చెక్కలు మునిగేంత నూనెను వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు నూనెను కొంచెం వేడవనివ్వాలి. ఈలోపు మనం తయారు చేసి పెట్టుకున్న చెక్కల్ని ఇలా ఒక అట్లకాడ సహాయంతో తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాము. మన నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు ఇందులోకి చెక్కల్ని నిదానంగా వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదు. ఒక నిమిషం పాటు అలాగే ఉంచాలి. వేసిన వెంటనే తిప్పితే విరిగిపోతాయి. ఇప్పుడు ఒక పక్క బాగా వేగిపోయాయి కదా, రెండవ వైపుకి వేపుకుందాము.
ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాము. అలాగే మిగిలిన పిండిని కూడా వేసేసుకుందాము చెక్కల్ని. ఈవినింగ్ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయండి. పిల్లలు ఎంతో ఇష్టం, పిల్లలే కాదండి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చిన్న చెక్కలు చేయడం వల్ల. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారా చెక్కలు ఎంత గుల్లగుల్లగా వచ్చాయో. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching everybody.